తలకాయ మీద పెట్టి మళ్ళీ రెండు వారం వచ్చి ముక్కోండి.
మూడు
రాని గుండుగా రాని మా
మీ మన సంగటి బుద్ధి మాదిరి
సంగతి గుండుగా పైకి రాని.
వచ్చిన కాడు గాను.
పొడి పొడి ఉందిలే.
అట్టే పెట్టు అట్ట అట్ట. వచ్చిన కాడు గాను అంతే ఇది.
కాదు పైకి రాని
పైకి కాదు.
కాదు మీ పెట్టు ఈడ పెట్టు.
ముద్ద మాదిరి
అన్నం పెట్టు, అన్నం పెట్టు, దండిగా ఇంకా ఈ అది
మా సంగటి ముద్ద మాదిరి చేయాలండి మంచి.
అట్లా పొడి పొడిగా ఉందేమో.
పొడి పొడిగా ఉంది బువ్వ.
లేకపోతే కొద్దిగా తేమ పట్టించుకో, సకలన్న ముద్ద అవుతుంది.
ఏం కాదులే, ఉంది సరిపోయిందిలే, వచ్చిందిలే.
చాలులే అయితే.
దీనికి
పసుపు కుంకుమ బొట్లు లే.
అన్నీ పెట్టు చిన్నగా.
ఏం ఈరోజు వ్యాగిన్లు వస్తానండి అయ్యి.
బయటికి పోతున్నాయిలే అన్ని అక్కడ పెట్టి అనుకున్నా.
అదే ఒకటి వచ్చింది, మళ్ళీ లోపలికి పోతుంది. యాది
మా వాని పానం దాంట్లో తిన్నా.
ఆ అటేం లేబ్బా, మనం చెప్పండి అవసరం లేదు మనకు. అయినా సాగలన్నది అది మనకు వద్దు.
లేదు పౌదారం ఉందమ్మా.
మళ్ళీ ఇంకా కావాలంటే చూడు, వేయండి, ఏముంది పోదారు వస్తే.
ఉంది, ఉంది, ఉంది.
చెమ్ముతో చెమ్ముతో నీళ్లు తీసుకోండి.
చుక్క పోయింది.
ఆయన కార్ దాంట్లో ఉన్నాయి చూడు, కార్లోనే డబ్బా తెచ్చుకొని.
ఇంటికాడ చాలా లేట్ అవుతుంది.
ఆ ఇంటికాడ ఇంకా పనిలే. పూలా ఈ సాములు పెట్టు శివ, ఆ- ఆ స్వామికి లోన్ పెట్టు.
మళ్ళా చీర మీద పెడదాంలే.
టెంకాయ కొట్టిని.
టెంకాయ ముందు కొట్టాలా?
ఆ రెడ్డమ్మ మొన్నని.